జూనియర్ మంచి జోరు మీద ఉన్నాడంటున్నారు. నిజమా? నిజమే. నాన్నకు ప్రేమతో 50 కోట్ల క్లబ్లో చేరింది. Janatha Garriage చిత్రం ఈ నెల 20వ తేదీ నుంచి సెట్స్ పైకి వెళ్లనుంది. నాన్నకు ప్రేమతో చిత్రంలో డిఫరెంట్ లుక్ లో కనిపించాడు జూనియర్. ఈ చిత్రంలో కూడా మరో కొత్త లుక్ లో కనిపించి అభిమానుల్ని ఆనందపరచాలనుకుంటున్నాడు. ఈ చిత్రం బిజినెస్ పరంగా కూడా మంచి ఊపు మీద ఉందంటున్నారు. ఫిబ్రవరి 20వ తేదీ నుండి ప్రారంభమయ్యే ఈ చిత్రం విరామం లేకుండా పూర్తయ్యే వరకు షూటింగ్ జరుపుకుంటుందట. మరో విశేషం ఉందండోయ్, ఈ చిత్రానికి ముహూర్తం షాట్ కొట్టక ముందే విడుదల తేదీని ఫిక్స్ చేశారు. కృష్ణా పుష్కరాల సందర్భంగా ఆగస్టు 12వ తేదీన ఈ చిత్రాన్ని విడుదల చేస్తామని చిత్ర యూనిట్ వర్గాల వారు చెప్తున్నారు. ఈ చిత్రానికి మరో విశేషం ఉంది తెలుసా? మొత్తం ముగ్గురు మలయాళ సూపర్ స్టార్స్ నటిస్తున్నారు. మోహన్ లాల్, ఉత్తమన్, నిత్యా మీనన్. అంటే ఈ సినిమా మలయాళ చిత్రరంగాన్ని కూడా టార్గెట్ చేయాలనుకుంటుందన్నమాట. ఇంకా ఈ చిత్రానికి సంగీతం దేవిశ్రీ ప్రసాద్ అందించనున్నారు. జూనియర్ సరసన సమంత, నిత్యా మీనన్లు హీరోయిన్లుగా మెరవనున్నారు. మొత్తానికి ఈ చిత్రం తెలుగుతో పాటు మలయాళ మార్కెట్ ను కూడా టార్గెట్ చేసినట్లు కనిపిస్తోంది. మోహన్ లాల్, ఉత్తమన్, నిత్యా మీనన్ వీరు ముగ్గురు మలయాళీలు కావడంతో ఈ సినిమాకి మలయాళంలో కూడా ఓ మంచి హైప్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ చిత్రాన్ని మైత్రి మూవీస్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. శ్రీమంతుడు చిత్రంతో మంచి ఊపు మీద ఉన్న Koratala Shiva దర్శకత్వంలో ఈ సినిమా ముస్తాబవుతుంది. ఆగస్టు 12వ తేదీ Janatha Garriage చిత్రాన్ని మనం థియేటర్లలో చూడొచ్చు.